రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప వార్వలేక తట్టుకోలేక అల్లరి మూకలను పంపించి కర్రలిచ్చి భౌతికంగా దాడి చేద్దామని ప్రయత్నం చేయటం మీ చేతకానితనానికి, మీ అసమర్థతకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము శాంతియుతంగా మేము ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉంటే కర్రలిచ్చి దాడి చేయమని పంపటం ఇది ధర్మమా అని అడుగుతున్నాం. మీరు వాళ్ళ మాటలని గనక ఇలా విధ్వంసం గనక సృష్టిస్తే దానికి ఫలితాలు ఎవరు చేశారో తప్పు వాళ్ళు అనుభవించి తీరతారు. దాడి చేయటం గొప్ప కాదు. నీ దగ్గర దమ్ముంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయి, జనాన్ని మెప్పించి గెలువు ప్రజాక్షేత్రంలో. మనమోపుతనంగా దాడులు చేయటం ఇది కరెక్ట్ కాదు. మీ యొక్క నీచమైనటువంటి రాజకీయానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.